ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హనుమంతుడు తాను పాతాళానికి వచ్చిన కారణాన్ని మత్స్యవల్లభుడికి చెప్పాడు. ఆ మాటలు విన్న మత్స్యవల్లభుడు ఆశ్చర్యపోయి హనుమంతుడికి సాష్టాంగ వందనం చేసి ఇలా అన్నాడు. తండ్రి, నేను మీ పుత్రుణ్ణి, మీతో యుద్ధం చేసినందుకు నాకు క్షమించండి. నన్ను మాయోపాయంతో రామలక్ష్మణులకు హాని తలపెట్టినటువంటి ఈ మైరావణుడి సేవ ఇక నాకు వద్దు. ఇలాంటి నీచులను సంహరించడమే ఉత్తమ ధర్మము అన్నాడట. హనుమంతుడు తన పుత్రుణ్ణి ప్రేమతో లేవదీసి ఇలా అన్నాడు. కుమారా, నీతో యుద్ధం చేశాను, కానీ ఎందుకో నిన్ను దండించ బుద్ధి కాలేదు. నువ్వు నా పుత్రుడు అయినందువల్లే నాతో యుద్ధం చేసి జీవించగలిగావు. ఇంకొకరు అయినంటే నాతో యుద్ధం చేసి వాళ్ళు బతికేవాళ్ళు కాదు. నా అంతటి శక్తి నీలో ఉంది, అందుకని నాతో యుద్ధం చేసి నువ్వు గెలిచావు. కానీ గెలిచినట్టు నటించి నేను నిన్ను నువ్వు నువ్వు గెలిచినట్టుగా అనుకుంటూ నేను వదిలేశాను పో. ఎందుకంటే నాలో శక్తి నీలో ఉన్నది కాబట్టి. నువ్వు ఉత్తమమైనటువంటి ధర్మ నిర్ణయం చేసుకున్నావు కనుక నీకు నీ వంటి బలసంపన్నులైనటువంటి ఎనిమిది మంది పుత్రులు కలుగ్గాక అని దీవించాడు. అంటే హనుమంతుడి యొక్క ఎనిమిది మంది మనవళ్ళు అని అర్థం. అప్పుడు మత్స్యవల్లభుడు తాను వెంట ఉండి హనుమంతుణ్ణి లోపలకు తీసుకువెళుతున్నాడు. కానీ అది ధర్మం కాదని చెప్పి హనుమంతుడు ముందుకు సాగాడు. నువ్వు నా నన్ను అట్లా తీసుకుపోవటానికి వీల్లేదు, అది నువ్వు ఇక్కడ రక్షణ చేసేటువంటి వాడివి, నువ్వు నీ వెంట నేను రాకూడదు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకోకుండా హనుమంతుడు ఆ శరీరం పెంచి ఒకే ఒక్క దూకులో అంతఃపురంలోకి చేరాడు. దైవయోగం ఏమిటో గాని హనుమంతుడు సరాసరి మైరావణుడి ఎదుటన పడ్డాడు. ఉన్నట్టుండి ఊడిపడ్డ హనుమంతుడిని చూసి మైరావణుడు కంగారు పడ్డాడు. ఏంట్రా, ఎక్కడి నుంచి వచ్చాడు ఇది?
అంత పెద్ద శరీరంతో ఒక్కపారి ఊడిపడ్డాడు పైనుంచి. భయపడ్డాడు మైరావణుడు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఇది పర్వతమని. మైరావణుడి తేజస్సును చూసి హనుమంతుడు ఆశ్చర్యపడ్డాడు. మైరావణుడు అంత తేజస్సుగా ఉన్నాడు, కానీ క్షణాల్లోనే తేరుకొని కోపంతో అదే వేగంతో ముందుకు దూకి మైరావణుడికి తలకాయ మీద బలంగా గుద్దాడు ఒక్కపారి. ఇద్దరు దేహాలను పెంచుకొని ఘోరంగా యుద్ధం మొదలుపెట్టారు. వాడికి కూడా వచ్చు ఆ మాయ, వాడు కూడా శరీరాన్ని పెంచుతున్నాడు. ఇద్దరూ పెంచుతూనే ఉన్నారు. ఈ గుద్దులాటలో వాళ్ళిద్దరూ దుర్దండి ఉన్న గది వద్దకు వెళ్ళిపడ్డారు. దుర్దండి వాళ్ళను చూసింది. ఆమెకి ఒక్కసారి తన అన్న చేసిన పాపకృత్యాలు, దుష్ట ఆలోచనలు గుర్తుకొచ్చాయి. నా అన్న ఎంతో నాకు మోసం చేశాడు, నా భర్తను అన్యాయంగా చంపాడు అని చెప్పి అన్నగారి మీద మమకారం పెట్టుకోవడం తగదని ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయంతోనే, హనుమంత, మా అన్న ప్రాణాలు ఈ శరీరంలో లేవు, నువ్వు ఎన్ని మాటలు గుద్దినా అంతే, నువ్వు ఎంత యుద్ధం చేసి వీడిని ఓడించినా ఓడడు అంతే, వీడు సావుడు, వీడి ప్రాణాలు ఇక్కడ లేవు, ఈ శరీరంలో, ఈ భయంకరమైన శరీరంలో లేవు. ఆ దూరంలో కనిపించేటువంటి కొండ గుహల్లో పెద్ద రాతి క్రింద తొర్రలో ఐదు తొమ్మిదులున్నాయి. అవే మా అన్న పంచప్రాణాలు. ఐదు తొమ్మిదిలు ఒక్క చోటున్నాయి అక్కడ బండ కింద పెద్ద తొర్ర. ఆ తొర్రలో వెళితేనే పెద్ద గుహలాగా దాంట్లో వెళ్ళాలి. అక్కడ ఐదు తొమ్మిదిలు ఉన్నాయి, దానిని పట్టుకుంటే మాత్రమే అవి చస్తే కాని వీడు సావుడు అని బిగ్రంగా అరిచి అరిచి చెప్పింది. వాడి మీద ఇన్ని రోజులు ఉండినటువంటి కోపంతో. ఇది విన్న తర్వాత ముందుకు హనుమంతుడు ఏం చేస్తున్నాడో యోచన చేస్తామా? జై గురుదత్త.